మ్యామ్ బాగున్నారా?
చాలా బాగున్నామండి. మళ్ళీ కాటన్తో వచ్చాం మనం. లాస్ట్ టైం ఇచ్చాం కోటా కాటన్, మళ్ళీ కాటన్ పెట్టండి మేము అని అడుగుతున్నారు. లాస్ట్ టైం బాగా వెళ్ళిపోయినాయి, ఈసారి కొంచెం ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయి, అదే ప్రైస్లో ఇచ్చేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీ షాప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకోలా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది.
ఓకే
ఆ షోరూమ్ పక్క సందులోనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, డైలీ పెడుతున్నా మన ఫ్రెండ్స్ మనకు సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే
Thank you so much friends. ఓకేనా, మనం ఇవాళ కోటా కాటన్ ఐటెంతో వచ్చాం.
ఓకే
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే లాస్ట్ టైం మొత్తం చెప్పాను ఐటెం గురించి, కొత్త వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను కేవలం. ఓకేనా, ఇది వచ్చి పెడనండి, pure Kota cotton and very light weight. వీటిలో చాలా రకాలు ఉంటాయి, బరువుగా ఉండేవి ఉంటాయి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి వాష్ అయ్యి వస్తాయి, త్రీ ఫోర్ టైమ్స్ వాష్ అయ్యి వస్తాయి. సో దీనికి ఏంటి మనకి ప్లస్ అంటే షింక్ అవ్వవు. దట్టు ఈ కలర్స్ కూడా ఫ్రూట్స్ నుంచి వెజిటేబుల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ అయిన కలర్స్ వేస్తారనమాట. ఇది ఆన్లైన్లో సెర్చ్ చేసినా మీకు above nine hundred eleven hundred అట్లా ఉంటాయి అన్నమాట. మనం ఇచ్చే కాస్ట్లో ఎట్టి పరిస్థితిలో దొరకవు. Fully comfort and pure Kota cotton. Okay friends, ఇది వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది.
okay.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది.
ఓకే
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి, ఫుల్ ట్రెండింగ్ ఐటము. ఇంకా సమ్మర్కి చెప్పేదే ఉందండి, కలంకారీ అంటే ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి మంచి రాయల్ బ్లూ కలర్ అండి. కలర్స్ పోతాయా అంటారేమో, కలర్స్ ఏం పోవండి ఇవి. ఇదిగోండి, ఇది వచ్చి maroon colour with yellow border and this one mustard yellow with green border, పెసర్ green border. Okay, ఈ దీనిలో ఈ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. కాస్ట్ వచ్చి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. Okay friends, two saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
okay
సమ్మర్లో టూ శారీస్ అంటే వెరీ ఈజీ టు పర్చేస్. ఓకేనా, సింగిల్ శారీకి ప్లస్ షిప్పింగ్ పడుతుంది, అది కూడా only fifty.
ఓకే. Next design.
Okay, next design అండి, కోరా కలర్. దీని మీద ఫ్యాబ్రిక్ మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ కలర్ మీద, ఎందుకంటే డైయింగ్ లేదు కదండి. ఇలా రా మెటీరియల్ తెప్పించి వేపిస్తారు ప్రింట్స్. ప్యూర్ కలంకారీ ఐటమ్ అండి, పెడన ఐటమ్. మీరు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళినా కానీ మీ కాస్ట్లు ఐడియా వచ్చేస్తాయి. బల్క్ తెప్పిస్తాం కాబట్టి ఈ కాస్ట్ కేవలం.
Only seven fifty, two శారీస్కి ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి గ్రేట్ పళ్ళు, చాలా బాగుంది కదా, గ్రాండ్గా ఉంటాయి పళ్ళు. చాలా క్లాస్ ఐటమ్ అండి, చెప్పే పనే లేదు కదా. కోటా కాటన్, ఈ కలంకారీలు మామూలు కాటన్స్ వచ్చినాయి. కోటా కాటన్ చాలా లిమిటెడ్ ఉంటాయండి, ఎక్కడ దొరకవు. గబాల్ బ్లాక్ కలర్ ఇది. ఇది వచ్చి పెసర్ green combination. Okay, first పెట్టిన వాళ్ళకి మాత్రమే వస్తుంది.
Okay
కంపల్సరీ టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి.
okay. Next design.
Next design అండి, చాలా డిఫరెంట్గా ఉంది. అసలుకి వేవ్స్ ప్యాటర్న్ వచ్చింది, పైన కింద both sides border Kalamkari pattern వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చి మంచి మ్యాంగో డిజైన్తో పళ్ళు వచ్చింది. హైలీగా ఉంటుంది, అసలు ఫుల్ కంఫర్ట్ ఉంటుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కొన్ని కొన్ని అయితే సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి, సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కంపల్సరీ కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లో క్వాలిటీ కొత్త వాళ్ళ కోసం ఐడియా ఉంటుంది. ఓకేనా?
Okay ma'am.
Only three colours.
Next design.
Next design beautiful birds design వచ్చింది. బ్లాక్ మీద ఏ ప్రింట్ అయినా హైలీగా ఉంటుంది, తెలిసిందేగా. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సమ్మర్కి చాలా చాలా హాయిగా ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత ఎండలు లేవు, ఈసారి నేను తీసుకుంటాను మస్ట్ అండ్ షుడ్గా. ఇదిగోండి సేమ్ డిజైన్ ఇంకో కలర్. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Next design.
Next design హైలీగా ఉంది కదా. ఇవి ఫోల్డింగ్స్ పోతున్నాయండి, బట్ ఓవరాల్గా వ్యూ అర్థం కావట్లేదండి. తీసినయే పెట్టేస్తున్నారు, ఎందుకంటే వ్యూ అర్థం కావట్లేదు మేడం, తీసినవి బాగున్నాయి అనిపిస్తున్నాయి అంటున్నారు. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay.
Super item. ఇది వచ్చి మెరూన్ కలర్ అండి, సేమ్ డిజైన్. ఇది వచ్చి బ్లూ కలర్. ఓపెన్ చేస్తే ఇది దీనికన్నా ఇది అందంగా ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేసుకోండి.
Next design.
Next design ఇది వచ్చి స్కర్ట్ బార్డర్ లాగా వచ్చిందండి, దాని మీద నెమళ్ళ డిజైన్ వచ్చింది, లీఫీ ప్యాటర్న్. కలంకారీ గురించి ఎక్కువ వర్ణించవసరం లేదులేండి, ఏ డిజైన్ అయినా అంత అందంగా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చక్కగా ఆపోజిట్ బ్లౌజ్ లాగే ఉంటాయి ఇవన్నీ. గ్రీన్ కలర్ అండ్ ఇదేమో మెంతి కలర్ వస్తుంది. ఓకేనా?
Okay. Next design.
ఇదిగోండి మంచి లోటస్ ప్యాటర్న్ వచ్చింది, ట్రెడిషనల్ డిజైన్ అండి. చక్కగా సన్న బుటీ అని ఆ బుటీలో లోటస్ డిజైన్ హైలీగా ఉంది. అబ్బా పళ్ళు చూడండి ఎలా ఉందో. లాస్ట్ టైం నేను ఇవి ఓపెన్ చేయలేదులేండి, ఓపెన్ చేస్తే సూపర్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి, కానీ ఫాస్ట్గా వెళ్ళిపోయినాయి. ఏ మాట కామంటే ఈసారి ఛాన్స్ ప్రైస్ వచ్చింది, అందుకే తగ్గించి ఇచ్చాను. ఓకేనా?
ఓకే.
బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. దీనిలో orange and green colour combination వచ్చి కాఫీ కలర్. ఓకే
Okay.
ఇది ఫోర్. okay,
Next design.
ఇది కూడా సన్న ప్యాటర్న్ వచ్చిందండి, ఆపోజిట్ కలర్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ హైలీగా ఉంటాయి. పెద్ద పెద్ద నెమళ్ళు, చాలా బాగుంది అసలుకి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి బ్లౌజ్ చూడండి, దేనికి అది హైలైట్ అనమాట, ఇంక చెప్పే పనే లేదు.
ఓకే.
దీనిలోనే కోరా కలర్ ఒకటి,
Next design.
Great పళ్ళు.
అక్కడ పెడితే అయిపోతాయి కదా.
ఇది వచ్చి జంగిల్ థీము కలంకారీ రెండు మిక్సప్ అయిందండి ఈ శారీ. చక్కగా ఎలిఫెంట్స్, డీర్స్ అన్నీ ఉన్నాయి, హార్సెస్, చాలా చాలా బాగుంది అసలు. ఇవి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వచ్చేస్తాయి. పెడన కోటా కాటన్ అని కా టైప్ చేయండి చాలు, మనం ఇచ్చే రేట్ ఎక్కడా కనిపించదు అది.
Yes ma'am. Next design.
Next design అండి, ఇది వచ్చి మంచి మెరూన్ కలరు, రాయల్ బ్లూ కాంబినేషన్తో వచ్చింది. ఇది వచ్చి పళ్ళు పార్ట్,
పళ్ళులు సూపర్గా ఉంటున్నాయి మ్యామ్ అసలు.
పళ్ళులు హైలైట్గా ఉంటాయండి. అసలు లైట్ వెయిట్, ముందు ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సమ్మర్లో బయటికి కూడా వెళ్ళచ్చు, ఎందుకంటే కోటా కాటన్ అంటే అంత క్లాసీగా ఉంటాయి. ఇది చూడండి సింపుల్ డిజైన్ ఇచ్చారు చక్కగా. శారీ అంతా హెవీగా ఉంది కదా, సో బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారు. కోరా కలర్, వీటికి స్టార్చ్ కూడా అవసరం లేదనే చెప్పారండి. ఇది వచ్చి రాయల్ బ్లూ కలర్, ఇది వచ్చి single colour combination, only maroon. Okay,
Okay. Next design.
wow, కళ్ళు చెదిరిపోతున్నాయి కదా.
Yes.
Colour royal blue బాగా ఇష్టం నాకు, చాలా చాలా బాగుంటుంది. డీప్ లుక్ వచ్చేస్తుంది. ఎలిఫెంట్స్ డిజైన్ కూడా సూపర్గా ఉంది. ఓకేనా?
ఓకే.
ఇది వచ్చి కోరా కలర్ అండి. నెక్స్ట్ ఇట్లా ఇది same design maroon colour. Okay, green colour కాంబినేషన్తో ఎలిఫెంట్స్ వచ్చినాయి, చాలా బాగుంది కదా.
Okay. Yes ma'am. Next design.
Next design ఇది వచ్చి పింక్ కలర్, మెజెంటా కలర్ అంటారు కదా అది. ఇది వచ్చి నెమల్ డిజైన్ వచ్చింది పళ్ళు. చాలామంది అడుగుతున్నారండి వీడియో పెట్టగానే ఎలా తెలుస్తుంది మాకని అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేయండి, తర్వాత ఆల్ అని వస్తుంది, ఆల్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టగానే. కంపల్సరీ మీరు ఫీడ్ చేసుకుంటారు కాబట్టి స్టేటస్లో కూడా పెడుతున్నాను వీడియో లింక్. ఇది వచ్చి మెరూన్ కలర్ అండి, ఇదేమో గ్రీన్ కలర్. స్టేటస్ ఫాలో అయినా మనం వీడియో పెట్టగానే తెలుస్తుంది. Okay friends,
Okay. Green colour.
and this one is maroon. ఇది పింక్ షేడ్, ఇది మెరూన్ షేడ్ అండి, స్లైట్ డిఫరెన్స్ ఉంది అంతే.
Next design.
Next design ఇదైతే మంగళగిరిలో బాగా ఒక ఊపిన డిజైన్ అండి, హల్చల్ చేసింది. ఒక పిచ్చివై డిజైన్, మంగళగిరి పట్టులో అన్నిట్లో ఇదే డిజైన్. ఓకే, కాకపోతే రెండు పీసులే ఉన్నాయిలేండి, నేను ఎక్కువ అన్ని ఇచ్చినా మళ్ళీ అందరూ ఇదే పెడతారు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ బ్లాక్లోనే ఇంకో డిజైన్, ఇది వచ్చి జంగిల్ థీమ్ వస్తుంది. ముందు వీటికి ఏంటంటే ఏజ్ లిమిట్ ఉండదండి, చిన్నవాళ్ళు కట్టినా బాగుంటాయి, పెద్దవాళ్ళు కట్టినా బాగుంటాయి. పర్టికులర్గా ఫిఫ్టీస్ వాళ్ళే కట్టాలి అనేది లేదు, ఎందుకంటే కోటా కాటన్ అంటేనే క్లాస్ ఐటమ్. ఓకేనా?
ఓకే.
క్లాస్ లుక్ వచ్చేస్తాయి, అఫీషియల్గా ఉంటాయి,
ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా క్యాచ్ చేయొచ్చు సూపర్గా.
వేర్ చేస్తే సూపర్గా ఉంటాయి.
Next design.
Next design పళ్ళు చూడండి, చక్కగా డిఫరెంట్గా వచ్చింది కదా. ఇప్పుడు దాని ఎమ్మళ్ళు చూసాము, ఇదేమో చక్కగా ముగ్గులాగా ట్రెండీగా ఉంది కదా.
Yes ma'am. అవును, ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజెస్ ఉన్నాయైనా పేరప్ చేసేయచ్చండి, డిఫరెంట్గా డిజైనర్స్ లాగా వేసినా బాగుంటుంది. ఇది వచ్చి మెహందీ గ్రీన్ కాంబినేషన్ కోరా కలర్ మీద. వీటికి థ్రెడ్ జ్యువెలరీ అవి వేస్తే బాగుంటుందండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోండి, డిజైనర్ బ్లౌజు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి, అందుకే ఐడియా ఇస్తున్నా అంతే.
Next design.
Next design జనరల్గా అందరూ మెరూన్ లైక్ చేస్తారు. ఇవాళ మనకి మెరూన్ ఎక్కువ శారీసే వచ్చినాయి. ఓకేనా?
ఓకే.
అంటే మరీ లైట్ షేడ్ కాదు, డార్క్ షేడ్ కాదు, అట్లా అని చక్కగా మీడియంగా ఉంటుంది, బాగుంటుంది. రెడ్ కూడా ఓన్లీ సింగిల్ కలర్ అండి ఈ డిజైన్లో. ఇది వచ్చి బ్లాక్, బ్లాక్ మీద కూర వచ్చేసరికి సింగిల్ కలర్ చాలా బాగుంది అసలు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Okay friends,
Okay.
okay that's it for today friends. చాలా లిమిటెడ్ కలెక్షనే ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. ఫస్ట్ పెట్టిన వాళ్ళకే శారీ వస్తుంది, ఎక్కువ కలెక్షన్ లేదు కాబట్టి. Okay, thank you so much for watching అండి. Bye bye.
Bye bye.